ఇక లోకేష్ కనకరాజ్తో సూపర్ స్టార్ రజనీకాంత్ చేతులు కలిపారు. ఇక ఆయన 50 ఇయర్స్ కెరీర్ సెలబ్రేషన్ సమయంలో వస్తున్న సినిమా కూలీపై అంచనాలు ఎంతగా ఉంటాయో లోకేష్ కనకరాజ్ ఇంటర్వ్యూస్ లో చెప్పినట్టుగానే కాదు, ఈ సినిమాలో కనిపించిన స్టార్ క్యాస్ట్ కూడా సినిమాపై విపరీతమైన అంచనాలు పెరిగేలా చేసింది. ఇక ఆ రేంజ్ అంచనాలను కూలీ అందుకుందా అంటే ఆగస్టు 14న విడుదలైన కూలీ సినిమా చూశాక సోషల్ మీడియా వేదికగా కొంతమంది రియాక్షన్ ఇలా ఉంది. ఇక కొన్ని సినిమాల నుంచి అస్సలు కొత్తదనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, జస్ట్ ఉన్నది చూసి ఎంజాయ్ చేసి రావాల్సిందే. ఇక కూలీ కూడా అలాంటి రొటీన్ సినిమానే. కథ తెలుసు, స్క్రీన్ ప్లే కూడా ఏమంత గొప్పగా లేదు. అలాగని కూలీ తీసి పారేసేంత సినిమా మాత్రం కాదు. సినిమాలో కొన్ని విజిలింగ్ మూమెంట్స్ ఉన్నాయి. ఇక ఖైదీ, విక్రమ్ స్థాయి గ్రిప్పింగ్ కథా కథనాలు కూలీలో కనిపించవు. కాకపోతే రజనీ అభిమానులు కోరుకునే కమర్షియల్ అంశాలు ఉండేలా చూసుకున్నాడు లోకేష్ కనకరాజ్. ఇక ఫస్ట్ హాఫ్ వరకు నో కామెంట్స్, వేగంగా వెళ్ళిపోతుంది. ఇక కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం మరోసారి వదిలేశాడు లోకేష్ కనకరాజ్. ఇక లోకేష్ కనకరాజ్ కు ఈ సెకండ్ హాఫ్ ఫీవర్ ఏంటో అర్థం కాదు. ప్రతిసారి ఫస్ట్ హాఫ్ వరకు బాగా తీసి అసలైన సెకండ్ హాఫ్ మాత్రం వదిలేస్తుంటాడు ఈయన. కూలీకి కూడా ఇదే చేశాడు. అసలే రొటీన్ కథకు సెకండ్ హాఫ్ మరీ రొటీన్ గా అయిపోయింది. కాకపోతే అక్కడక్కడ వచ్చే action scene, Soubin Shahir character, Nagarjuna villainism ఇవన్నీ అభిమానులకు కిక్ ఇస్తాయి. ఇక రజనీ దేవాగా రఫాడించాడు. ఆయన స్టైల్ ఫిక్స్ అంతే. ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కూడా. ఇక నాగార్జున తన వరకు 1000% ట్రై చేశాడు. కానీ మనకే మన నాగ్ మంచోడు అనిపిస్తుంది. ఇక సౌబిన్ షాహిర్ సర్ప్రైజింగ్, శృతి హాసన్, ఉపేంద్ర ఓకే. ఇక అమీర్ ఖాన్ అయితే పూర్తిగా రోలెక్స్ కు కాపీ. ఇక లోకేష్ కనకరాజ్ స్టోరీ మీద కాకుండా స్టోరీపై కూర్చొని ఉంటే బాగుండేది. ఇక అనిరుద్ మరోసారి శక్తి వంచన లేకుండా సినిమాను కాపాడాడు. ఇక ఓవరాల్ గా కూలీ స్టోరీ తక్కువ, స్టైల్ ఎక్కువ. ఇది సోషల్ మీడియాలో కూలీ సినిమాని చూసిన వారు మాట్లాడుతున్న మాటలు. సో చూడాలి మరి కూలీ సినిమా కలెక్షన్ల పరంగా ఎటువంటి విజయాన్ని సాధిస్తుంది అని.